సిరిసిల్ల padmashali గురించి కేటీఆర్ బల్బు మాటలు వినండి అని ఒక వీడియో మన దగ్గరకు వచ్చింది. మరి వీడియో ఎప్పటిది, ఏం కథ, ఒకసారి మనం వీడియో విన్న తర్వాత మాట్లాడదాం. ఇట్లారా ఏం మాట్లాడుతున్నారు కేటీఆర్ గారు?
పెద్దూరు తాళ్ళలో కానీ సారంపల్లి తాళ్ళలో కానీ దొరుకుతారు. వారం ఆదివారం వచ్చిందంటే ఎక్కడ దొరుకుతారు వీళ్ళందరూ అంటే పెద్దూరు తాళ్ళలో కానీ సారంపల్లి తాళ్ళలో కానీ దొరుకుతారు. అక్కడ కంపల్సరీ కళ్ళు ఉంటది, చికెన్ గుడాలు మటన్ గుడాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అందరు అక్కడ కూర్చొని.
కేటీఆర్ గారు ఏమంటున్నారంటే, సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారు ఏమంటున్నారంటే, శనివారం ఆదివారం వస్తే padmashaliలు అక్కడనే కళ్ళు సారంపల్లి కళ్ళు మాండువ
పెద్దూరు తాళ్ళలో కానీ సారంపల్లి తాళ్ళలో కానీ దొరుకుతారు.
పెద్దూరు తాళ కానీ సారంపల్లి తాళ కానీ దొరుకుతారనే విధంగా అంటే padmashaliలకు కళ్ళు గూడాలు ఉంటాయి అయిపోయిన విధంగా ఆయన వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నా కేటీఆర్, నీతిగా నేను అవల మాటలే మాట్లాడగాని, నీతిగా అవల మాటలే మాట్లాడా, padmashaliలు బిచ్చ పెడితే బతికేటోడు నువ్వు, నువ్వే కాదు నీ బాపు కేసీఆర్, నీ బాపు కేసీఆర్ కూడా గతి లేకపోతే మా బాపూజీ, ఒక పద్మశాలి బిడ్డగా మాట్లాడుతున్నాను నేను, మా బాపూజీ కొండలక్ష్మి బాపూజీ గారి కాళ్ళు పట్టుకుంటే పోరాని దయదలిస్తే ఇల్లిస్తే బతికినోడు నీ బాపు. సిరిసిల్ల padmashaliలు దయదలిస్తే బతికినోడు నువ్వు. నువ్వు ఆ పద్మశాలి గురించి మాట్లాడేది కళ్ళు గూడాలని, నీకు బిచ్చమేసినోడు padmashaliలు. కేటీఆర్, ఈ వీడియో కనుక పద్మశాలి మిత్రులు చూస్తున్నట్టయితే ఒక్కసారి ఆలోచించండి. కేటీఆర్ అనే వాడు ఏమంటుండంటే padmashaliలు కళ్ళు గూడాల కాడికి వస్తారు, వీళ్ళ రాజకీయం మొత్తం కళ్ళు గూడాల కాడనే, వీళ్ళు కళ్ళు గూడాలు పెడితే అయిపోయిన విధంగా మాట్లాడుతున్నారు. ఓ పద్మశాలి సమాజమా, ఓ పద్మశాలి సమాజమా, మనకు రక్తం మరుగుతలేదా, మన కళ్ళు గూడాలమా? అరే వీడికి బిచ్చమేసినా మీ కుటుంబానికి బిచ్చమెత్తే బతికేటోళ్ళు వీళ్ళు.